Hi friends, welcome back to our channel. నా పేరు Vijay. Group D new recruitment సంబంధించి వచ్చిన update, Ministry of Railways railway board అనేది నిన్న అనగా 14వ తారీఖు 12వ నెల 2023 ఒక లెటర్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ లెటర్ ద్వారా ఏంటంటే ఇద్దరు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరెవరికంటే ఎవరైతే ఆ గ్రూప్ d notification కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి, అదేవిధంగా ప్రజెంట్ గ్రూప్ డిలో సర్వీస్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ట్రాక్ మెయింటెనర్స్, స్టోర్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ డిపోట్, అదేవిధంగా హౌస్ కీపింగ్ అసిస్టెంట్స్. ఈ లెటర్ అనేది టోటల్గా 3 పేజెస్ ఉంది. ముందైతే ఈ లెటర్లో ఉన్న సారాంశాన్ని మొత్తం మీకు క్లియర్గా నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది తర్వాత చూద్దాం. మెయిన్గా ఈ లెటర్ యొక్క సారాంశం ఏంటంటే మనకి గ్రూప్ డి రిక్రూట్మెంట్లో 90% వేకెన్సీస్ అనేవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. ఇంక్లూడ్ యాక్ట్ అప్రెంటిస్, ఎవరైతే యాక్ట్ అప్రెంటిస్ చేశారో వాళ్ళతో కలిపి 90% వేకెన్సీస్ అనేవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. అదేవిధంగా 10% వేకెన్సీస్ అనేవి వీళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఎవరెవరు అంటే ట్రాక్ మెయింటెనర్స్కి, అసిస్టెంట్ డిపోర్ట్ అంటే అసిస్టెంట్ డిపోర్ట్ అనేది గ్రూప్ డిలో ఒక పోస్టు, మీకు తెలిసే ఉండిద్ది. ఆ తర్వాత హౌస్ కీపింగ్ అసిస్టెంట్కి, వీళ్ళ ముగ్గురు కూడా డిపార్ట్మెంట్ అనేది చేంజ్ అవ్వడానికి ఒక అవకాశం ఉండాలి. ఎవరికైతే 8 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయి ఉంటుందో వీళ్ళు ఈ 10% వేకెన్సీస్ని ఉపయోగించుకుని డిపార్ట్మెంట్ అనేది చేంజ్ అవ్వచ్చు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ఏ డిపార్ట్మెంట్కి చేంజ్ అవ్వచ్చు అంటే S&T signal and telecommunication డిపార్ట్మెంట్కి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్ మరియు traffic and commercial department and works side of engineering, ఈ డిపార్ట్మెంట్స్లోకి చేంజ్ అవ్వడానికి 10% వేకెన్సీస్ అనేవి ఇవ్వడం అనేది జరిగింది. ఎవరైతే 8 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయి ఉంటుందో ఈ 10% వేకెన్సీస్కి డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వడానికి వీళ్ళు అప్లై చేసుకోవాలంటే కొన్ని కండిషన్స్ అనేవి వీళ్ళు సాటిస్ఫై చేసి ఉండాలి. ఆ కండిషన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ABCDEF అని టోటల్గా మనకి 6 కండిషన్స్ని వీళ్ళు సాటిస్ఫై చేయగలిగితే దీనికి సంబంధించిన రూల్స్ను వీళ్ళు అంగీకరించి వీళ్ళకి తగిన అర్హతలు కనుక ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ వీళ్ళు ఎవరు కూడా ఇంట్రెస్ట్గా లేరు, ఈ 10% వేకెన్సీస్కి అప్లై చేసుకోవడానికి డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వడానికి వీళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే ఈ 10% వేకెన్సీస్లో ఎన్ని అయితే ఖాళీలు ఉంటాయో, అంటే ఎన్ని అయితే మిగిలిపోతాయి, ఇవన్నీ కూడా మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి ఈ లెటర్లో మనకు తెలియజేయడం జరిగింది క్లియర్గా. ఇది రైల్వే బోర్డు నుండి వచ్చిన అఫీషియల్ లెటర్. ఈ లెటర్ అనేది ఎవరెవరికి జారీ చేశారంటే the general managers, all zonal railways and production units. అయితే మనం ఈ యొక్క లెటర్ను పట్టుకుని నోటిఫికేషన్ వచ్చేస్తుందని చెప్పొచ్చా అంటే అది 100% అని చెప్పలేము, కానీ హోప్ అయితే ఉంది. అది కూడా ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ మనకి ఈ డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వడాన్ని మనం సాధారణంగా లేటరల్ ఇండక్షన్ అంటాం. ఈ డిపార్ట్మెంట్లో ప్రతి 1 ఇయర్కి 2 ఇయర్స్కి జరుగుతూనే ఉంటాయి ఇంటర్నల్గా. కానీ మనకి ఇప్పుడు రైల్వే బోర్డు అనేది అఫీషియల్గా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ ఏజ్ అనేది మెన్షన్ చేయలేదు. 8 ఇయర్స్ సర్వీస్ చేసిన వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం అని చెప్పారు. ఆ తర్వాత మనకు వచ్చేసరికి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం మనకి 2018లో ఒక 60,000కి గ్రూప్ d notification అయితే వచ్చింది. ఆ తర్వాత వెంటనే 2019లో 1,03,000 పోస్టులకు సంబంధించి ఒక గ్రూప్ d notification అయితే వచ్చింది. ఆ తర్వాత మనకి ఆ నోటిఫికేషన్స్ అయితే రాలేదు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి ఆ రైల్వే నుండి ఏ నోటిఫికేషన్ వచ్చినా భారీ స్థాయిలో రిక్రూట్మెంట్ జరిగే నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే అది గ్రూప్ డీనే. మనకి ఇప్పుడు ఆ ఏఎల్పి టెక్నీషియన్కి వచ్చేసరికి మ్యాక్సిమం ఇస్తే ఒక 50,000 to 60,000 ఇవ్వచ్చు వేకెన్సీస్. ఆ తర్వాత ఆర్పిఎఫ్కి వచ్చేసరికి ఒక 10,000 to 15,000 అయితే ఇవ్వచ్చు మ్యాక్సిమం. అదేవిధంగా ఎన్టీపీసీ అవని, జేఈ అవని, ఆ గ్రూప్ డి అంత భారీ స్థాయిలో వేకెన్సీస్ అయితే ఇవ్వలేరు. మనకి రైల్వేలో భారీ స్థాయిలో రిక్రూట్మెంట్ జరిగే అవకాశం ఏదైనా ఉందంటే అది గ్రూప్ డిలోనే. మనం ఈ లెటర్ని బేస్ చేసుకుని 100% నోటిఫికేషన్ ఉందని చెప్పలేం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి అనుగుణంగా మనకి రైల్వే బోర్డే అఫీషియల్గా ఈ లెటర్ జారీ చేసింది కాబట్టి ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తున్నాను. మీరు ఎవరైతే ఇంకా కొంచెం నిరాశలో ఉన్నారో, హోప్స్ కోల్పోయి ఉన్నారో వాళ్ళకి చిన్న బూస్టింగ్లా ఉంటుంది ఈ ఇన్ఫర్మేషన్ అనేది అనుకుంటున్నాను. ఇంకా ప్రిపరేషన్ అనేది కొంచెం ఇంట్రెస్ట్గా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మనకి ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి ఈ లెటర్ ద్వారా మనం అయితే తెలుసుకోవచ్చు. ఇంకా మనం ఈ లెటర్లో పాయింట్ టు పాయింట్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, మధ్యలో స్కిప్ చేస్తే వీడియో అర్థం అవ్వదు. క్లియర్గా మీకు పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం ఫస్ట్ పాయింట్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే 90% by recruitment from open market including apprentice trained under Apprentice Act. 90% vacancies అనేవి ఆ direct open recruitment and direct recruitment ద్వారా భర్తీ చేయాలి, ఇంక్లూడ్ యాక్ట్ అప్రెంటిస్ చేసిన వాళ్ళతో కలిపి. ఇక్కడ రెండో పాయింట్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, 8 years service complete అయిన మన ట్రాక్ మెయింటైనర్కి వీళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి 10% వేకెన్సీస్ అనేవి. ఇక్కడ ఏబీసీ కూడా కామన్ పాయింట్స్, వీటి గురించి మనకు అవసరం లేదు. మనం సి నుండి చూద్దాం. సి నుండి కూడా మనకి ఇంపార్టెంట్ కండిషన్స్ ఉన్నాయి. ఆ సి కనుక చూసుకున్నట్లయితే a track maintainer in level 2 possess the required eligibility conditions if desirous of moving to other department through lateral induction will be allowed to do so if he accepts reversion to level 1. C పాయింట్లో మనం క్లియర్గా కనుక చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారంటే, మీరు ఈ 10% వేకెన్సీస్ ఉపయోగించుకుని ఒకవేళ డిపార్ట్మెంట్ కనుక చేంజ్ అయినట్లయితే, ప్రజెంట్ మీరు గ్రూప్ డిలో లెవెల్ 2లో కనుక ఉన్నట్లయితే మీరు డిపార్ట్మెంట్ చేంజ్ అయిన తర్వాత మీ లెవెల్ అనేది లెవెల్ 1కి పడిపోతుంది. మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. మీరు ఈ కండిషన్ యాక్సెప్ట్ చేస్తేనే దీనికి ఎలిజిబిలిటీ వస్తుంది అని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా, if he accepts reversion to level 1, మీరు లెవెల్ 2 నుండి లెవెల్ 1 పడిపోతారు. మీరు ఈ కండిషన్ యాక్సెప్ట్ చేస్తే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఓకే, తర్వాత డి పాయింట్ వచ్చేసరికి applications for lateral transfer of track maintainers, assistant of the stores department and housekeeping assistants of various departments should be called for and applicants short listed on the basis of seniority based on the length of the service. ఈ డిపార్ట్మెంట్ ఇచ్చారు కదా, ఎవరైతే ఆ డిపార్ట్మెంట్ చేంజ్ అవ్వాలనుకున్నా ట్రాక్ మెయింటైనర్స్, స్టోర్స్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత హౌస్ కీపింగ్ అసిస్టెంట్స్, దాన్ని ఏ విధంగా షార్ట్ లిస్ట్ చేస్తారంటే వీళ్ళ సీనియారిటీని మరియు వీళ్ళ యొక్క సర్వీస్ని బేస్ చేసుకుని వీళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తామని చెప్పేసి డి పాయింట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే For transfer to the other departments, track maintainers, assistant depots and housekeeping assistants of various department should be suitable in all respects. ఇక్కడ మనకి ఈ పాయింట్లో కొన్ని సబ్ పాయింట్స్ కూడా ఇచ్చాడు, వీటిని వీళ్ళు సాటిస్ఫై చేయాలి. సైడ్ పాయింట్స్ వచ్చేసరికి బీ లిటరేట్, కొంత గొప్ప చదువుకుని ఉండాలి, కొంత నాలెడ్జ్ అనేది ఉండాలి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తామంటే మనకి చదువుకునే ఉంటాం కదా, ఓకే, నో ప్రాబ్లం. ఆ తర్వాత బి పాయింట్ వచ్చేసరికి possess a physical standards prescribed from recruitment to the department workshop. ఇంకా వర్క్షాప్ డిపార్ట్మెంట్కి సంబంధించి మినిమం స్టాండర్డ్స్, అంటే కొంతమంది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు కాకుండా మనకి మినిమం స్టాండర్డ్స్ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత సి పాయింట్ కనుక చూసుకున్నట్లయితే have aptitude for work to which they are to able transferred. అంటే మీరు ఏ డిపార్ట్మెంట్గా అయితే ట్రాన్స్ఫర్ అవుతున్నారో దాని గురించి మీకు కొంత నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఓకే, ఆ తర్వాత డి పాయింట్ కనుక చూసుకున్నట్లయితే must have put at least 8 years regular service as a track maintainer other categories as a specified in para D above. అంటే మినిమం మస్ట్ అండ్ షుడ్గా 8 ఇయర్స్ సర్వీస్ అయితే కంప్లీట్ అయి ఉండాలి, ట్రాక్ మెయింటైనర్ అవని. ఇంకా మనకి పైన పేరాలో చెప్పిన మిగిలిన డిపార్ట్మెంట్స్, స్పెసిఫైడ్ డిపార్ట్మెంట్స్ మిగిలిన రెండు వాటికి సంబంధించి 8 ఇయర్స్ సర్వీస్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. ఆ తర్వాత ఎఫ్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే the suitable candidate would be considered as per their inter C seniority. ఇక్కడ ఇంటర్ సి అంటే సి కాదు, inter section seniority after screening of applications invited solely for the purpose of lateral intake. మామూలుగా అయితే మనం ఈ లేటరల్ ఇండక్షన్, లేటరల్ ట్రాన్స్ఫర్స్కి మనం అప్లై చేసుకున్నప్పుడు మన సెక్షన్స్లో, మన డివిజన్లో ఉన్న సెక్షన్స్లో మన సీనియారిటీ కానీ, మన ఏజ్ని కానీ, ఇంకా మనకున్న అర్హతలను అయితే చూస్తారు. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడంటే మీరు 10% వేకెన్సీస్ కనుక అప్లై చేసుకున్నట్లయితే మీకు ఇంటర్ సెక్షన్ సీనియారిటీ చూస్తామన్నారు. అంటే మీ డివిజన్లో ఉన్న మిగిలిన సెక్షన్స్ సంబంధించిన సీనియారిటీ లిస్ట్ ఎవరైతే ఉన్నారో అందరూ అప్లై చేస్తూ ఉంటారు. అంటే ఒక డివిజన్లో కొన్ని సెక్షన్స్ ఉంటాయి, ఆ సెక్షన్స్ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా అప్లై చేస్తారు. వీళ్ళందరికీ సంబంధించిన సీనియారిటీ కూడా చూస్తామయ్యా అని చెప్పేసి మనకి ఎఫ్ పాయింట్లో మెన్షన్ చేశారు. ఎఫ్లోనే మనకు ఇంకో పాయింట్ ఇచ్చాడు చూడండి. In the event of a non availability of volunteer seeking lateral transfer under 10% quota vacancies may be transfer to open market. ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. మనకి ఎవరికైతే ఈ 10% వేకెన్సీస్ అనేవి అప్లై చేసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదు, లేదా ఒకవేళ అప్లై చేసుకున్న తర్వాత మిగిలిపోయి ఉంటాయో ఆ పోస్టులన్నీ కూడా to transfer to open market, direct రిక్రూట్మెంట్లో transfer చేయబడతాయి. ఇంకా తర్వాత మనకి ఎంప్లాయీస్కి చాలా important point seniority. Staff who are transfer to the other departments against 10% quota will be count of the length of the continuous service of the seniority in the new cadre in which they are absorbed. ఈ పాయింట్ వచ్చేసరికి చాలా జాగ్రత్తగా ఏనండి. ఆల్రెడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఒకవేళ ఈ 10% కోటాను ఉపయోగించుకుని మీరు డిపార్ట్మెంట్ చేంజ్ అయిపోయిన తర్వాత మీకైతే ఆల్రెడీ 8 ఇయర్స్ సర్వీస్ అయితే ఉంటుంది. మీ సర్వీస్ అనేది ప్రజెంట్ పోస్టింగ్లో ఉన్నారు కదా, ఇప్పుడు మీరు ట్రాక్మెన్గా ఉంటే మీరు 8 ఇయర్స్ సర్వీస్ ఉంది, మీరు ఇక్కడ సీనియర్. కానీ మీరు డిపార్ట్మెంట్ చేంజ్ అయ్యి వేరే డిపార్ట్మెంట్లో కనుక వెళ్ళినట్లయితే, ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ట్రాక్మెన్గా ఉన్నారు, మీరు ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత మీ 8 ఇయర్స్ సర్వీస్ అనేది అక్కడ వర్తించదు. మీరు స్టార్టింగ్ నుండి స్టార్ట్ అవుతారు. మీ శాలరీ బేసిక్ అన్నీ కామన్గానే ఉంటాయి, కానీ మీ సర్వీస్ అనేది మీరు ఒకవేళ డిపార్ట్మెంట్ చేంజ్ అయిపోయిన తర్వాత ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లోకి ఏదైనా డిపార్ట్మెంట్లోకి మీరు వెళ్ళినట్లయితే అక్కడ నుండి మీరు ఫస్ట్ నుండి స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది అన్న. డైరెక్ట్గా ఫ్రెషర్స్ ఏ విధంగా అయితే స్టార్ట్ చేస్తారో మీరు 8 ఇయర్స్ సర్వీస్ అనేది ట్రాక్ మ్యాన్తోనే పోతుంది, అంటే పోదు. మీకు మీ శాలరీ బేసిక్ అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే మీరు లెవెల్ 1 నుండి ఫ్రెష్గా మళ్ళీ మీ సీనియారిటీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఈ లెటర్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. ఇక ఇది మనకు వచ్చిన అప్డేట్ అయితే. Thank you friends.